హాయ్ అండి, AK4 multi ఛానల్కి స్వాగతం. నేను ఇప్పుడు చెప్పబోయేది ఆరోగ్యకరమైన రుచికరమైన పెరుగు పచ్చడి గురించి చెబుతున్నాను. కావలసిన వస్తువులు: పెరుగు 200 ml, బెల్లము 10 గ్రాములు, తేనె 1 స్పూను, జీలకర్ర కాల్ స్పూను, దానిమ్మ గింజలు కొన్ని. ఇంకా తురుములండి: పచ్చి కొబ్బరి, క్యారెట్, బీట్రూటు, సొరకాయ. పచ్చి కొబ్బరి, క్యారెట్, బీట్రూటు, సొరకాయ ఈ నాలుగు అండి. నాలుగు కూడా తురుమాల, కొద్ది కొద్దిగా తురుముకొని ఇవన్నీ వేసి పెరుగులో బాగా కలుపుకోవాలి. సొరకాయ వేయడం వల్ల బీపీ వారికి బాగా పనిచేస్తుందండి. ఆకలి కూడా తొందరగా అవుతుంది. కాబట్టి ఈ పెరుగు బాగా టేస్టీగా ఉంటుందండి. దీంట్లో మనము కావాల్సింటే కొద్దిగా సైంధవ లవణం వేయాలండి, బాగా టేస్టీగా బాగుంటుందండి. ఈ పెరుగు మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి.